నమస్కారం, welcome to GK News9.
రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ పొన్నం ప్రభాకర్ గారి 57వ జన్మదినోత్సవం సందర్భంగా ఈరోజు స్థానిక భగత్ నగర్లోని అయ్యప్ప దేవాలయంలో కాంగ్రెస్ నాయకులతో పాటు పట్టణ ప్రజలు, వారి అభిమానులు అందరం కలిసి శ్రీ పొన్నం ప్రభాకర్ గారు ఆరోగ్యంగా, ఉత్సాహంగా ఈ రాష్ట్రానికి సేవలు అందించాలన్న ఉద్దేశంతో వారికి దేవుడు ఆరోగ్యవంతునిగా ఎప్పుడు ఉంచాలని, వారిని చల్లగా చూడాలని ఆశతో ఇలా అయ్యప్ప స్వామిని భక్తులందరూ వేడుకొని వారి పేరున అర్చన చేయించడం జరిగింది. దీంతో పాటుగా ఈరోజు పట్టణంలో కానివ్వండి, జిల్లాలో కానివ్వండి, హుస్నాబాద్ నియోజకవర్గంలో కానివ్వండి, వారి పేరున ఎన్నో సామాజిక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగానే వారి అభిమానులుగా మేము ఇక్కడ ఈ అర్చన కార్యక్రమం చేపట్టి వారికి మంచి జరగాలి, వారు ఎప్పుడు ఆ సుఖ సంతోషాలతో ఉంటూ రాష్ట్ర ప్రజలను కూడా సుఖ సంతోషాలతో ఉంచాలని కోరుకుంటూ వారి పేరున అర్చన చేపించడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో స్థానిక కాంగ్రెస్ నాయకులు పొన్నం శ్రీనివాస్ గౌడ్, దూలం అంజయ్య గౌడ్, వీరవల్లి శ్రీనివాస్ గౌడ్, మాజీ శాసనసభ్యులు ఆరెపల్లి మోహన్ గారు తదితరులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి పొన్నం ప్రభాకర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలపడం జరిగింది.
ప్రభాకర్ రాష్ట్ర మంత్రివర్యుల జన్మదినాన్ని పురస్కరించుకొని మరి 17, 33, 34, 35, 51 డివిజన్లకు సంబంధించిన 13 డివిజన్లకు సంబంధించిన కాంగ్రెస్ నాయకులంతా కలిసి జిల్లా పరిషత్ క్వార్టర్స్కు ఆనుకొని ఉన్న మరి అయ్యప్ప దేవాలయంలో మరి వారి పేరిట అర్చన చేపించి దేవుడు ఆ యొక్క అయ్యప్ప స్వామి గారు పొన్నం ప్రభాకర్ గారిని వారి కుటుంబ సభ్యులందరినీ క్షేమంగా చూడాలని, క్షేమంగా ఉంచాలని, నిండు నూరేళ్లు వారి ఆయురారోగ్యాలతో ఉండి ఈ రాష్ట్రాభివృద్ధికి పనిచేయాలి, ఈ రాష్ట్ర సంక్షేమంలో భాగస్వామిగా ఉన్న మంత్రి అయినప్పటికీ ఇంకా భవిష్యత్తులో బాగుండాలని ఆ దేవుణ్ణి మేము కోరుకున్నాం. ప్రత్యేకంగా ఈరోజు మేము వారి గురించి చెప్పదలుచుకున్నది ఒకటే ఒక మాట. ఆనాడు ప్రత్యేక తెలంగాణ రాష్ట్రంలో ఒక సింహంలా గర్జించి పార్లమెంట్లో తెలంగాణ ఉద్యమంలో కీలక పోషించి తెలంగాణ సాధనలో ప్రముఖుడిగా నిలిచిన వ్యక్తుల్లో తనొకడు. ఆ విధంగానే రాష్ట్ర సాధనతో పాటు ఈనాడు ముఖ్య మంత్రిగా మరి ముఖ్యంగా కరీంనగర్ జిల్లాకు, హుస్నాబాద్ నియోజకవర్గానికి ఎనలేని సేవ చేయాలని, ఈ జిల్లాను అభివృద్ధి పథంలో ముందుకు నడిపించాలని కోరుకుంటా ఉన్నాం. అలాగే ఆ దేవుడు అయ్యప్ప స్వామి వారిని వారి కుటుంబం మెండుగా దీవించాలని, ముఖ్యంగా మంత్రి గారు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని ఆ భగవంతుని మేమందరం కోరుకున్నాం. మేమందరినీ ఆ దేవుణ్ణి ప్రార్థించినాం. అలాగే మరి మాతో పాటు పాల్గొన్న పెద్దలు పొన్నం శ్రీనివాస్ గారు, మిత్రులు శ్రీనివాస్ వీరగోని శ్రీనివాస్ గౌడ్ గారు, రుద్ర కృష్ణ గారు, ప్రకాష్ గారు, మహాలక్ష్మి గారు, నవాజ్ గారు, అజ్మత్ గారు, ప్రకాష్ గారు, లక్ష్మీనారాయణ గారు, అనిల్ గారు, తాళ్ళపల్లి శ్రీనివాస్ గారు, మిత్రులందరూ ఏకంగా ఉండి మరి ఈ యొక్క కార్యక్రమం నిర్వహించినందుకు వారికి అందరికీ అభినందనలు తెలియజేస్తూ, మరొకసారి పొన్నం ప్రభాకర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, వారు నిండు నూరేళ్ళు ఆరోగ్యాలతో ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తాను.
Neha Shetty, please subscribe to GK News. Hi everybody, subscribe to GK News.